Welcome to G S online education. This is Devender sir, senior faculty. International Space Station, దీన్ని ఐదు దేశాలకు చెందిన ఉమ్మడి భాగస్వామ్యం కలిగిన ప్రాజెక్ట్ ఇది. ఇక రెండోది తియాంగ్. మరి తియాంగ్ చైనాకు చెందిన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. ఇక ఈ మూడి రెండింటి సరసన భారత అంతరిక్ష స్టేషన్ చేరనుంది. మరి భారత అంతరిక్ష స్టేషన్ భూమి నుండి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో భూమి దిగువ కక్షలో దీన్ని ప్రవేశపెట్టనున్నారు. ఇది ఇరవై ఏడు మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పు, యాభై టన్నుల బరువుతో కూడి ఉంటుంది. ఇక దీనిలో ఐదు మాడ్యూల్స్ ఉంటాయి. మొదటి మాడ్యూల్ పది టన్నుల బరువుతో కూడిన మొదటి మాడ్యూల్ని ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ప్రయోగించనున్నారు. సో మొత్తం ఐదు మాడ్యూల్స్ ఉన్నాయి. ఇక భారత అంతరిక్ష స్టేషన్లో గరిష్టంగా ఆరు ఆరుగురు సిక్స్ మెంబర్స్ వ్యోమగాములు అక్కడ జీవించి వివిధ రకాల అంశాలపైన పరిశోధనలు చేయనున్నారు. Thank you. Please subscribe our channel and support me.